Vaastu దోషాలు అనేవి ఎలా ఉంటాయంటే, అప్పులు చేయడం, అప్పులు అధికం కావడం, అప్పులు తీర్చడం కోసం కొత్త అప్పులు చేయడం, జీవిత పర్యంతము సంపాదించిన తీరని అప్పులు సమస్యలతో కుంగిపోవడం వంటి దుష్ఫలితాలు కనిపిస్తాయని వాస్తు నిపుణులు అంటున్నారు. అలాగే ఆత్మహత్యలు, ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించడం, టెన్షన్లు, మానసిక క్షోభ, తీరని వ్యధ, గలాటాలు, కొట్లాటలు, కుటుంబంలో బేజారెత్తించే కలహాలు, భార్యాభర్తల మధ్య జగడాలు, పిల్లలకు విద్య సరిగ్గా రాకపోవడం, సంతానం కలగకపోవడం, రోగాలు, వ్యాపారాలు సరిగా జరగకపోవడం, మానసిక వ్యాకులత చెందడం, ఇతర స్త్రీలపై విపరీతమైన కామ ప్రకోపాలు, ఇంటి ఇల్లాలపై విసుగు, కోపం, దొంగతనాలు, అగ్ని ప్రమాదం, అకస్మాత్తుగా సంభవించే ప్రమాదాలు, చర్మ వ్యాధులు, ఉద్యోగం లభించకపోవడం వంటివి కూడా వాస్తు దోషాల కిందకే వస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇక ఆడవారి విషయానికి వస్తే ఇతరులను ప్రేమించడం, లేచిపోవడం, పెళ్ళైన తర్వాత పూర్వ ప్రేమికునితో సంబంధాలు కొనసాగించడం లేదా తెగతెంపులు చేసుకుని పుట్టింటికి చేరుకోవడం, పుట్టింటికి బరువు కావడం, మెట్టినింట కష్టాలు ఎదుర్కొని భర్త బలవంతంచే పుట్టినింటి వారిని పీడించడం వంటివి వాస్తు దోషాలే అవుతాయి. ఈ దోషాలను వాస్తురీత్యా తొలగించుకోవచ్చు. ఇలాంటి సమస్యలున్నవారు వాస్తు నిపుణులను సంప్రదించి ఇంటి నిర్మాణము వాస్తు ప్రకారం ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడం మంచిది. వాస్తు నిపుణుల సలహా ప్రకారం నిర్మాణం చేపట్టడం లేదా నిర్మించిన ఇంటిని వాస్తు ప్రకారం మలుచుకోవడం చేస్తే మంచి ఫలితాలుంటాయని వాస్తు నిపుణులు అంటున్నారు.
For more details, please subscribe Newsmarg.